Excuse me.
Hi sir.
మీ జిమ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. ఫీజు ఎంత?
Monthly 5,000 sir.
Okay ఓకే.
2 మంత్స్కి 8,000. 3 మంత్స్
సంవత్సరంకి ఎంత?
సంవత్సరానికి 30,000 సార్.
అవునా? నాకు స్పెషల్ ట్రైనర్ కూడా కావాలి.
సార్ స్పెషల్ ట్రైనర్కి అయితే 30,000 ఎక్స్ట్రా అవుతుంది.
పర్లేదు, స్వైప్ చేసుకోండి.
Okay sir.
Boxing bag ఎక్కడ పెట్టారు? బాగుంది.
సార్ అతనే సార్ మీ ట్రైనర్.
ట్రైనరా? ఎంత ఉన్నాడేంటి? చెప్పు.
హాయ్ సార్, నా పేరు సాయి.
అయితే ఇప్పుడు ఎవరు కావాలి? మేడరా?
ఫస్ట్ వార్మప్ స్టార్ట్ చేద్దాం సార్.
వామప్ప? వామప్ చిన్న పిల్లలాగా డైరెక్ట్గా వర్కౌట్ చేద్దాం.
వర్కౌట్ వద్దు సార్, ఫస్ట్ వార్మప్ చేద్దాం సార్, తర్వాతే అది.
చెప్తున్నాను కదా, వర్కౌటే చేద్దాం పద. నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నానా? ఏంటిది? హెవీ వెయిట్స్, హెవీ వెయిట్స్ తీసుకొనిరా.
కాదు సార్, ఫస్ట్ దీనితోనే చేయాలి సార్.
హెవీ వెయిట్స్ తీసుకొనిరా.
సార్ ఇగోండి సార్.
ఇది ఓకే.
సార్ ఇది కూడా తీసుకోండి సార్.
చాలు చాలు, ఒకటి చాలు.
వీడి పని అయిపోయింది ఈరోజు.
వీటి ఎంత బరువు ఉంది?
సార్ జాగ్రత్త సార్. సార్ మెల్లగా సార్. సార్ గట్టిగా పట్టుకోండి సార్ ఇలా.
నాకు తెలుసు, నువ్వు వెళ్ళు.
Okay sir, okay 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 sir. ఇదిగోండి సార్.
వెళ్ళరా.
ఏంటి సార్?
వెయిట్స్ ఏవి?
ఫస్ట్ డే వెయిట్స్ ఎత్తకూడదు సార్.
వెయిట్స్ తీసుకొనిరా.
అది కాదు సార్,
ఏయ్ తీసుకొనిరా.
Okay sir. ఓకేనా సార్? సార్ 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 sir ఏమైంది సార్? సార్ లేవండి సార్.
అమ్మా, బాగుంది, ఒరిజినల్.
బాలేదు, తగ్గించు.
చేసుకో.
ఇది కూడా లేపాలి sir.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be.
అమ్మ అమ్మ అబ్బా, ఏంటి ఇలా పట్టేసి ఒక్కరోజుకే?
ఎరవా ఎలా జిమ్ము?
అమ్మా ఇలా చెత్త ఎదవా. అబ్బా, అనుకుంటాం కానీ జిమ్కి వెళ్ళడం కష్టమే. నాకు తెలిసి మీరు కూడా డబ్బులు కట్టి జిమ్కి వెళ్లకుండా ఉండుంటారు కదా. అయితే ఏంటి, ప్లాన్ సి ఉంది కదా.